Welcome to Siti Daily News. Peddapalli parliament ఎన్నికల్లో భాగంగా గడ్డం వంశీకృష్ణ గెలుపు కొరకు లక్షెట్టిపేట మున్సిపాలిటీలోని 14వ వార్డులో ఇంటింట ప్రచారం నిర్వహించిన కాంగ్రెస్ నాయకులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మంచిర్యాల శాసనసభ్యులు కొక్కిరాల ప్రేమ్సాగర్రావు అలాగే డీసీసీ అధ్యక్షుల ఆదేశానుసారం ఈ నెల 13న జరగబోయే పెద్దపల్లి పార్లమెంట్ ఎన్నికలలో చేతి గుర్తుకు ఓటు వేసి గడ్డం వంశీకృష్ణను భారీ మెజారిటీతో గెలిపించాలని ఇంటింట ప్రచారం నిర్వహిస్తున్నామని, రానున్న రోజుల్లో కేంద్రంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ప్రజలకు ఎన్నో అభివృద్ధి పనులు జరుగుతాయని అన్నారు. ఈ ఎన్నికలలో కాంగ్రెస్ అభ్యర్థి గడ్డం వంశీకి ఓటు వేసి మనందరం గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో డీసీసీ ఉపాధ్యక్షుడు చింత అశోక్ కుమార్, పట్టణ అధ్యక్షుడు ఎండి ఆరిఫ్ అలీ, గుత్తికొండ శ్రీధర్, అమీర్, బుత్తూరి రవీందర్, హాజీ, చిన్న రమేష్, నవాబ్, చంద్రమౌళి, నడిమెట్ల రాజన్న, వెంకటస్వామి గౌడ్, బొప్పు సతీష్, బాణాల రమేష్, మేడిశెట్టి శ్రీకర్, కత్తెరపాక రాకేష్, గెల్లు తిరుపతి తదితరులు పాల్గొన్నారు.
నువ్వు అశోకన్ నెంబర్ ఉండాలి.
ఈరోజు మా ప్రియతమ నాయకులు మంచిర్యాల ఎమ్మెల్యే గారు గౌరవనీయులు శ్రీ కొక్కిరాల ప్రేమసాగరరావు గారి ఆదేశాల మేరకు లక్షపేట మున్సిపాలిటీలో 14 వార్డులో ఇంటింటి గడప గడపకు కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రచారం చేస్తున్నాము. ఈ ప్రచారానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు జిల్లా ఉపాధ్యక్షులు చింత అశోక్ కుమార్ గారికి, వెంకటస్వామి మాజీ వైస్ చైర్మన్ వెంకటస్వామి గారికి, అలాగే రాజన్న గారికి, మాజీ సర్పంచ్ రాజన్న గారికి, వార్డు అధ్యక్షులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఇంటింటి గడప గడపకు ఏదైతే ప్రచారం చేస్తున్నామో ప్రజల దగ్గర నుండి కూడా చాలా మంచి స్పందన వస్తుంది. మరి రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో ప్రభుత్వంలో రావాలని మేము కోరుకుంటాము. ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీ గడ్డం వంశీ గారికి ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలి. ఎందుకంటే మంచాల్లో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే గారు ఉన్నారు. మరి రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నది. అభివృద్ధి జరగాలంటే మరి కింద నుంచి పైదాకా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నది కాబట్టి ఈ ఓటు కాంగ్రెస్ పార్టీకి వంశీకృష్ణ గారికి వేస్తే మరి కేంద్రం నిధులు, రాష్ట్ర నిధులు కలిపి మరి ఈ మున్సిపాలిటీకి అభివృద్ధి చేసే దిశగా ప్రయాణం చేస్తామని కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన
వార్డ్స్ అధ్యక్షులు మరియు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ఎన్ఎస్యుఐ, కాంగ్రెస్, యూత్ కాంగ్రెస్, మా పిఎస్ఆర్ గారి ఆధ్వర్యంలో మన వంశీ గడ్డం వంశీ గారికి, వంశీ కృష్ణ గారికి మన పార్లమెంట్ ఎలక్షన్ సందర్భంగా ఓటేయమని అడగడానికి, అభ్యర్థించడానికి మేము 14వ వార్డులో విస్తృత ప్రచారం చేయడం జరిగింది. మరి పబ్లిక్ కూడా మాకు మంచి సహకరించి తప్పనిసరి మేము ఓటేస్తామని మాకు మాట ఇచ్చారు. మరి ఇప్పుడు ఈ 6 గ్యారంటీలు కూడా ఇంకొక 5 గ్యారంటీలు అయినా ఇంకో గ్యారంటీ మిగిలి ఉంది. దాని పని కూడా ఈ ఎలక్షన్ తర్వాత సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఆలోచించి చేస్తామని చెప్పారు. మరి ఇప్పుడు రైతు బంధు కూడా మొత్తం పడిపోయింది. మరి ఇంకా 2 లక్షల రూపాయల రుణమాఫీ కూడా ఆ 15 తారీఖు చేస్తామని హామీ ఇచ్చారు. మరి అంతా పబ్లిక్ గమనించి మరి మాకు కంపల్సరీ ప్రతి ఇంట్లో కూడా మాకు మంచిగా స్పందించి ఓటర్స్ అంతా మాకు ఓటేస్తామని సహకరించి చెప్పారు. జై హింద్, జై కాంగ్రెస్.